కురుక్షేత్ర యుద్ధం భయంకరమైన యుద్ధం పద్దెనిమిది రోజులు జరిగితే ఏడు అక్షౌహిణీల పాండవ సైన్యంలో అంటే సుమారుగా ఏడు లక్షల మందిలో బతికిన వాళ్ళు ఏడుగురే, బతికిన వాళ్ళు ఏడుగురే, మొత్తం అందరూ పోయారు. ఆ ఏడుగురు ఎవరయ్యా? పాండవులు ఐదుగురు, కృష్ణుడు, సాత్యకి. పద్దెనిమిదో రోజు యుద్ధం అయిపోయాక అప్పటికి మూడు వేల మంది ఉన్నారండి. ఐదుగురు మూడు వేల మంది ఉన్నారు. ఉప పాండవులు ఉన్నారు, శిఖండి ఉన్నాడు, ధృష్టద్యుమ్నుడు ఉన్నాడు, అందరూ బతికారు. వాళ్ళందరూ శిబిరంలో హాయిగా పడుకున్నారు శుభ్రంగా, మందు విందు చిందు అన్నీ. ఇంకా గెలిచాం గెలిచాం గెలిచాం, ఎందుకంటే దుర్యోధనుడు కూడా వెళ్ళిపోయాడు కదా, అయిపోయింది అనుకున్నారు. అప్పుడు అశ్వత్థామ ఒకే ఒక కత్తి పట్టుకొచ్చి మూడు వేల మందిని అర్ధరాత్రి ఊచకోత కోసేశాడు. ఒక్కడు బతకాల. పద్దెనిమిది రోజుల పాటు భీష్ముని బాణాలు, ద్రోణుని బాణాలు, కర్ణుని బాణాలు, దుర్యోధనుని గద తట్టుకుని బతికినటువంటి ఉప పాండవులు ఉన్నారే. ధర్మరాజు కుమారుడు ప్రతివింధ్యుడు, భీముడు కుమారుడు సుతసోముడు, అర్జునుడు కుమారుడు శృతకర్మ, నకులుడు కుమారుడు శతానీకుడు, సహదేవుడు కుమారుడు శృతసేనుడు. పద్దెనిమిది రోజుల పాటు భీష్మ ద్రోణ కృపాది ధన్విని కరాభీలాన్ని అంతటినీ తట్టుకున్న వాళ్ళు అశ్వత్థామ కత్తికి బలైపోయారమ్మా. ఖాండవ దహన కర్మ ఫలం ఖచ్చితంగా అనుభవించాడు.